ఓం నమః శివాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శివపురాణంలో ద్వితీయ శ్వాసంలో మేనకా హిమవంతుల వివాహం గురించి తెలుసుకుందాం. సూతుడు శౌనకాది మునులకి నందీశ్వరుడు మార్కండేయుడికి చెప్పిన పార్వతీ కళ్యాణ వృత్తాంతాన్ని వివరింపాలని అనుకున్నాడు, ప్రారంభించాడు. జగత్ ప్రాశస్త్య మందిన హిమవత్ పర్వతము భారతదేశానికి ఉత్తరంలో ప్రకాశిస్తూ సౌందర్య రాశిగా ఉంది. వెండి కొండ అని దాన్ని అంటారు. సర్వపర్వతాల్లో హిమవత్ పర్వతమే ఆధిపత్యం ఉన్నది, ఆధిపత్యం కలిగింది. ప్రకృతి సౌందర్యానికి, సుగంధయుక్త పుష్ప ఫలాలకి, మునుల తపస్సులకి అది విశ్వవిఖ్యాతి పొందింది. ఆ హిమవత్ పర్వతానికి వివాహ శక్తి జనించింది. హిమవంతుడు సర్వదేవతలను సందర్శించి కుశలము అన్నీ అడిగి తన ద్వారా వారికి ఏమైనా అవసరాలు ఉన్నాయా అని వినయంగా అడిగాడు. వాళ్ళు అతని చక్కని మంచితనానికి మెచ్చుకుని బ్రహ్మచారి అయిన హిమవంతుని ఒక గృహస్థుగా చెయ్యాలని అనుకుని మేనకై అనేటువంటి ఒక చక్కని చుక్కను హిమవంతుడికిచ్చి పరిణయం చేశారు. దేవతలు ఆ భార్యాభర్తల్ని ఆశీర్వదించి అనేక వరాల్ని ఇచ్చి వెళ్ళిపోయారు. మేనకతో హిమవంతుడు స్వస్థానానికి వెళ్ళాడు. మేనక శపింపబడింది. ఎందుకు శపింపబడిందో తెలుసుకుందాం. మొదట్లో స్వధ అనే తన కుమార్తెను దక్ష ప్రజాపతి పితృదేవతలకిచ్చి వివాహం చేయాలని ఆమెకు మేనక, ధన్య, కళావతి అనే ముగ్గురు కుమార్తెలు జన్మించారు. అందగత్తెలైన వాళ్ళ యోగినులై లోక సంచారం చేస్తూ ఒక రోజున లక్ష్మీనారాయణను దర్శించి పూజించి వాళ్లతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ సమయంలో సనకసనందులు అక్కడకు వచ్చారు. శ్రీ విష్ణువే ఎదురేగి నమస్కరించి ఉచిత ఆసీను చేసి మిగిలిన దేవతా సమూహాలు కూడా ఆయన ఎడల గౌరవాన్ని ప్రదర్శించారు. కానీ దురదృష్టవశాత్తు ఆ కన్యకాత్రయము ఆయనను కాంచి కదలక లేవలేదు. వారి నిర్లక్ష్యానికి ఆగ్రహించి సనత్కుమారులు, కన్యకలారా, మీరు మమ్మలను గౌరవింపనందున మీరు కొంతకాలానికి స్వర్గలోక భ్రష్టత్వం పొంది భూలోకంలో ఉండి అక్కడ వారినే వివాహమాడి సుఖించెదరుగాక అని వారు ముగ్గురును అన్నారు. అప్పుడు వాళ్ళు ముగ్గురు మునిపాదాల మీద పడి, అవివేకులం మేము, మీరు జ్ఞానులగుట వలన మమ్ము క్షమించండి అని వేడుకున్నారు.
శాప విముక్తి ఇవ్వమని ప్రార్థించారు. వాళ్ళ ప్రార్థనని ఆలకించిన వంటి వాళ్ళే, కన్యకామణులారా, నా శాపం లోకోపకారాన్ని చేస్తుంది. ఎట్లా అంటే మీలో మేనక హిమవంతుని పెండ్లాడగలదు, ధన్యకన్య జనకుని, కళావతి వృషభుని పెళ్ళాడుతారు. మేనక హిమవంతులకు పార్వతి పుట్టి పరమేశ్వరుని పెళ్ళాడుతుంది. జనకుడు ఆర్ష విజ్ఞాన ఖని, అనేక ఉపనిషత్ కర్మ సందర్భంగా ఈయన ప్రసక్తి వస్తూ ఉంటుంది. జనకునకు సీత పుట్టి శ్రీరాముని పెళ్ళాడుతుంది. కళావతి వృషభులకు రాధ జన్మించి శ్రీకృష్ణుని పెళ్ళాడుతుంది. లోక కళ్యాణానికి మీరు ఈ విధంగా ఉపయోగించెదరుగాక అని పలికారు వాళ్ళు. దానికి వాళ్ళు ఆనందించి స్వస్థానానికి వెళ్ళారు. సూతుల వారు పార్వతీ వివాహ గాథ శౌనకాదుల కోరికపై ఈ విధంగా చెప్పసాగారు. ఇది రేపు మనం తెలుసుకుందాం. పార్వతీ జననం ఎలా జరిగింది ఏమిటి అనేది. ఇక్కడికి సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.